ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము 20వ అధ్యాయము. ఈ మొత్తము మొదటి స్కందములోని 24వ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ఈ 20వ అధ్యాయంలో వ్యాసుడు సరస్వతీ నదీ తీరాన నివసించటము, శంతనుని కథాప్రసంగమునందు భీష్ముని ద్వారా కాశీరాజు యొక్క కన్యలను అపహరించబడుటము, చిత్రాంగదుని మరణము, విచిత్రవీర్యుని వివాహగాథ, వ్యాసుని ద్వారా సంతానోత్పత్తి ప్రసంగం గురించి మనము తెలుసుకుంటాము. ఋషులు ఇంకా అడుగుతున్నారు, శుకదేవుడు పరమసిద్ధిని పొంది వెళ్ళిపోయిన తర్వాత దేవశిరోమణి అయిన వ్యాసుదేవుడు ఏమి చేశాడు? దయచేసి దీనిని విస్తృతముగా మాకు చెప్పండి అని అడిగారు. సూత మహర్షి ఇలా వాళ్ళకి చెప్తున్నాడు. అసితుడు, దేవలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు మొదలైన అనేక మంది శిష్యులు వ్యాసుని వద్ద వేదాభ్యాసము చేస్తున్నారు. వారందరూ కూడా గురువు ఆజ్ఞను స్వీకరించి భూమి మీద ధర్మాన్ని ప్రచారం చేయటానికి వెళ్ళిపోయారు. పుత్రుడైన శుకదేవుడు అంతరిక్షానికి వెళ్ళాడు. ఇదంతా కూడా చూసిన వ్యాసుని మనస్సును శోకమేఘాలు ఆవహించాయి. ఆయన అక్కడ నుండి వెళ్ళిపోవడానికి ఆలోచింపసాగాడు. ఇంతలో ఆయనకు నిషాద కన్య పుణ్యవతి తల్లి అయిన సత్యవతి జ్ఞాపకం వచ్చింది. ఆమె అతనిని గంగా తీరమునందు వదిలిపెట్టి ఉన్నది. అప్పుడు ఆమె ఎంతో దుఃఖంతో వ్యాకులతకు లోనై ఉన్నది. తల్లి సత్యవతి యొక్క దీనదశను స్మరించి మహాతేజస్వి మునివరుడైన వ్యాసుడు ఆ పర్వత శిఖరమును వదిలి తన జన్మభూమికి వచ్చాడు. పుణ్యమయమగు తల్లి ఎక్కడకు వెళ్ళింది అని నిషాదులను అడిగాడు. ఆ కన్య రాజకు శంతనునకు అప్పగించబడింది అని వారు బదులు చెప్పారు. ఆ తరువాత దాసరాజు ఆనందంతో వ్యాసునకు అతిథి సత్కారాలు చేశాడు. తరువాత వ్యాసుడు సరస్వతీ నది యొక్క రమ్యతీరమునందు ఆశ్రమమును నిర్మించుకొని అక్కడే నివసించసాగాడు. తపస్సు ప్రారంభించాడు. రాజగు శంతనుడు మహాప్రతాపశాలి. అతడు సత్యవతి గర్భము నుండి ఇరువురు కుమారులకు జన్మనిచ్చాడు. వనవాస జీవితమును గడుపుతూ కూడా వ్యాసుడు ఆ ఇరువురు కుమారులను సోదరులుగా భావించి సుఖిస్తూ ఉన్నాడు. మహారాజుకు శంతనుడు ప్రథమ పుత్రునకు చిత్రాంగదుడను పేరు పెట్టారు. శత్రుదమనుడగు చిత్రాంగదుడు సాటిలేని సౌందర్యవంతుడు, సకల శుభలక్షణ సంపన్నుడు. రెండవ కుమారుడి పేరు విచిత్రవీర్యుడు. అతనిలో కూడా సమస్త గుణములు విద్యమానములై ఉన్నాయి. వారిని చూసి తండ్రికి అపారమైన ఆనందము కలుగుతున్నది. రాజగు శంతనునకు అందరికంటే పెద్దవాడైన భీష్ముడు మహాబల పరాక్రమశాలి. అతనిలో అపారమైన శక్తి ఉన్నది. సత్యవతి కుమారులకు చిత్రాంగద విచిత్రవీర్యులు కూడా భీష్మునితో సమానమైన బలవంతులు. సర్వలక్షణ సంపన్నులకు తన ముగ్గురు పుత్రులను చూసి మహానుభావుడగు శంతనుడు తనను దేవతలకు కూడా అజేయుడని తలుచుచుండేవాడు. కొంతకాలము తరువాత మహారాజుకు శంతనుడు స్వర్గస్థుడయ్యాడు. మానవుడు తన పాత వస్త్రమును వదిలిపెట్టినట్లు మహారాజు కూడా జీర్ణమైన తన శరీరమును పరిత్యజించాడు. శంతనుడు స్వర్గస్థుడవగా అతని అంత్యక్రియలు విధివిధానముగా నిర్వహించబడ్డాయి. అనేక విధములైన దానములు ఇవ్వబడ్డాయి. తరువాత పరాక్రమవంతుడగు భీష్ముడు స్వయముగా రాజ్యపాలనను స్వీకరించకుండా చిత్రాంగదుని రాజును చేశాడు. సత్యవతి కుమారుడగు చిత్రాంగదుడు ఎంతో పరాక్రమవంతుడేగాక పుణ్యాత్ముడు, బలాభిమానియగు ఆ వీరుడు శత్రువుల మీద విజయమును పొందాడు. ఒకానొకనాటి విషయము. మహారాజుకు చిత్రాంగదుడు విశాల సైన్యమును వెంటబెట్టుకుని వనములకు బయలుదేరాడు. చిత్రాంగదుడు మార్గమధ్యమున ఉండగా చిత్రాంగదుడను పేరుగల గంధర్వుడు అతనిని చూశాడు. ఆ నరేంద్రుని ఎదుటనే భూమి మీదకి దిగాడు. అతడు రథమును అధిరోహించి ఉన్నాడు. చిత్రాంగద మహారాజు, చిత్రాంగుడను పేరుగల గంధర్వుడు ఇరువురు కూడా సమానమైన బలశాలురు, పరాక్రమవంతులు. తరువాత వారిరువురు కూడా కురుక్షేత్రమను పేరుగల స్థలములో భయంకర యుద్ధం చేయసాగారు. 3 సంవత్సరములు యుద్ధం జరుగుతూనే ఉన్నది. చివరికి రాజకు చిత్రాంగదుడు ఆ గంధర్వుని చేతిలో మరణించి స్వర్గవాసి అయ్యాడు. సమాచారమును తెలుసుకొని భీష్ముడు అతనికి శ్రద్ధాది కర్మలు చేయించాడు. తరువాత ఆయన విచిత్రవీర్యునకు రాజసింహాసనమును అప్పగించాడు. మంత్రులు, మహానుభావులకు గురువులు సత్యవతిని ఓదార్చారు. రెండవ కుమారుని రాజ్యాభిషేకము కూడా జరిగింది. దీని వలన తల్లి శోకతప్తయై కూడా సంతుష్టురాలయ్యింది. సత్యవతి కుమారుడగు విచిత్రవీర్యుడు యువకుడయ్యాడు. భీష్మునకు తన చిన్న తమ్ముని వివాహమును గురించిన ఆలోచన మొదలయ్యింది. కాశీరాజుకు ముగ్గురు కన్యలున్నారు. వారందరూ శుభలక్షణ సమన్వితులు. ఆ రాజు స్వయంవరాన్ని ప్రకటించాడు. సభామధ్యమునకు కుమార్తెలను రావించాడు.
కన్యలు వారి ఇచ్ఛానుసారము వరుని వరించాలనే షరతు విధించాడు. వేల కొలది రాజులు రాజకుమారులు ఆహ్వానించబడ్డారు. లబ్ధ ప్రతిష్ఠులకు రాజులు అక్కడకు వచ్చున్నారు. మహా తేజస్వి అయిన భీష్ముడు రథమును అధిరోహించి ఆ స్వయంవరమునకు వచ్చాడు. అక్కడ రాజులందరినీ ఓడించి బలవంతముగా ఆ రాజకుమార్తెల ముగ్గురును తీసుకొని వెళ్ళాడు. మహారథి భీష్ముడు ఎంతో తేజస్సంపన్నుడు. తన బాహుబలము చేత సకల నరేసులను జయించిన తరువాత ఆ కన్యలను తీసుకొని హస్తినాపురానికి తిరిగి వెళ్ళాడు. భీష్ముడు ఆ సౌందర్యవతులకు కన్యలను తల్లులుగా, సోదరీమణులుగా, పుత్రికలుగా భావించాడు. వారిని తెచ్చి వెంటనే సత్యవతికి అప్పచెప్పాడు. జ్యోతిష్యులు, వేద పారంగతులు, పండితులైన బ్రాహ్మణులను పిలిపించి శుభముహూర్తమును చెప్పమని వారిని ప్రార్థించాడు. వివాహమునకు కావలసిన సామాగ్రినంతా ప్రోగు చేయించాడు. తన చిన్న సోదరుడు ధర్మాత్ముడగు విచిత్రవీర్యునకు ఆ కన్యలతో వివాహము జరిపించటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అప్పుడు ఆ ముగ్గురిలో ఎంతో సౌందర్యవతి పెద్దది అయిన కన్య సిగ్గుతో భీష్మునితో ఇలా పలికింది. ధర్మమును తెలిసినవాడా, నీవు కురువంశమునందు ప్రతిష్ఠితుడవైన పరమపురుషుడవు. నీ వంశమును దేదీప్యమానముగా చేశావు. గంగానందన, నేను మనస్సులో సాల్వుడను రాజును స్వయంవరమున వరించాను. ఆ నరేశుడు నాయందు ప్రేమ విహ్వలుడయ్యాడు. అందువలన అతడు కూడా తన చిత్తమున నన్ను వరించాడు. పరంతప, ఇప్పుడు ఈ కులాచారమును అనుసరించి దయచేసి సముచిత రీతిని జరిపింపు. భీష్మ, నీవు ధర్మాత్ములలో కూడా ప్రముఖ స్థానాన్ని కలిగి ఉన్నావు. శాల్వుడు మొదట నన్ను వరించినా కూడా నీవు శక్తిశాలివి కాబట్టి నీ ఇచ్చ వచ్చినట్లు చెయ్యి. సూత మహర్షి ఇంకా చెప్తున్నాడు. ఈ విధంగా ఆ కన్య చెప్పంగానే కురునందనుడైన భీష్ముడు వృద్ధబ్రాహ్మణులను, మంత్రులను, తన తల్లి సత్యవతిని సంప్రదించి ఇప్పుడేమి కర్తవ్యము అని అడిగాడు. స్వయముగా తాను ధర్మ వైశిష్ట్యము తెలిసినవాడు. అందరి అనుమతిని పొంది ఆ కన్యతో అతడిట్ట పలికాడు. వరానన, నీవు స్వేచ్ఛగా వెళ్ళవచ్చు. అప్పుడు భీష్మునితో సెలవుగైకొని ఆ కన్య శాల్వుని దగ్గరకు వెళ్ళింది. తన మనోభీష్టాన్ని ఆ రాజుకు స్పష్టంగా తెలిపి ఇట్లా పలికింది. మహారాజా, నీ యందు నా మనసు రమిస్తూ ఉన్నది. అందువలన నేను ధార్మికముగా భీష్మునితో అనుమతిని పొంది వచ్చాను. ఇప్పుడు నీ సేవకై ఇచ్చటికేతెంచాను. నన్ను వివాహము చేసుకో. నరశ్రేష్ఠ, నేను నీ ధర్మపత్నిని.
నిన్ను నా హృదయమునందు నిలుపుకొన్నాను. నీ హృదయమును కూడా నాచే నిండి ఉన్నది. ఇది నిశ్చితమైన విషయము. శాల్వుడు ఇలా చెప్తున్నాడు, సుందరి, నా ఎదుటనే భీష్ముడు నిన్ను చేకొని రథమునందు కూర్చున్నబెట్టుకున్నాడు. అందువలన నేను నిన్ను పత్నిగా చేసుకోలేను. ఇతరులచే వదిలిపెట్టబడిన కన్యను వివాహము చేసుకొను బుద్ధివంతుడెవరూ ఉండరు. భీష్మునకు నీయందు మాతృభావన ఉన్నప్పటికీ నీవు అతని దగ్గరనే ఉన్నావు కదా, కాబట్టి నాతో నీ వివాహము జరుగుట అసంభవము. అప్పుడు ధీమంతుడగు శాల్వుని చేత తిరస్కరించబడి ఆ కన్య విలపిస్తూ తిరిగి భీష్ముని వద్దకు వచ్చింది. కన్నీరు కారుస్తూ ఇట్లా చెప్పింది, వీరావర, నీతో వదిలిపెట్టబడిన దానినని సాల్వుడు నన్ను స్వీకరించలేదు. మహానుభావ, నీవు ధర్మస్వరూపుడవు. నీవు నన్ను నీ దాసిగా చేసుకో. లేని ఎడల నేను నా ఈ శరీరమును పరిత్యజిస్తాను. ఆ మాటలు విని భీష్ముడు ఇలా చెప్తున్నాడు, సుందరి, నీ హృదయమున పరపురుషుడు నిండి ఉన్నాడు. కాబట్టి నీవెట్లా స్వీకరించబడతావు? కళ్యాణి, నీవిప్పుడు నిశ్చింతగా నీ తండ్రి దగ్గరకు వెళ్ళిపో. శాల్వుని వలన పొందిన సమాధానమునే భీష్ముని వలన కూడా పొంది ఆ కన్య అడవికి వెళ్ళిపోయింది. అక్కడ ఒక పరమ పవిత్ర నిర్జన స్థలాన తపస్సు చేయడం ప్రారంభించింది. ఇక్కడ రాజుకు విచిత్రవీర్యునికి ఆ ఇరువురు కన్యలతో వివాహం జరిగింది. కాశీరాజు కుమార్తెలకు ఆ ఇరువురు కన్యలు అనుపమ సౌందర్యవతులు. ఒకరి పేరు అంబాలిక, రెండవ ఆమె పేరు అంబిక. ప్రతాపవంతుడగు విచిత్రవీర్యుడు ఆ ఇరువురు భార్యలతో వివిధములగు భోగవిలాసాలను అనుభవిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు ఇంటిలో, మరొకప్పుడు ఉపవనములందు వారితోటి విహరిస్తూ ఉన్నాడు. 9 సంవత్సరముల వరకు మహారాజుకు విచిత్రవీర్యుడు తనకనుకూలవతులైన ఆ ఇరువురితో విలాస జీవితాన్ని గడిపాడు. ఇంతలో అతనికి క్షయరోగము ప్రాప్తించింది. తరువాత అతడు మరణించాడు. కుమారుడు చనిపోగా సత్యవతికి అంతులేని దుఃఖము కలిగింది. ఆమె ఆజ్ఞతో మంత్రులు విచిత్రవీర్యునకు శ్రద్ధాది కార్యములను నిర్వహించారు. ఏకాంతమునందు సత్యవతి ఎంతో దుఃఖితురాలై భీష్మునితో పలికింది, మహాభాగ్యశాలివగు కుమారా, నీవు నీ తండ్రి శంతనుని రాజ్యభారాన్ని నిర్వహించు. దానికి తోడు వంశమును కూడా రక్షించు. దాని వలన యయాతి యొక్క వంశము నశించకుండా ప్రయత్నించు అంది.
ఆ మాట విని భీష్ముడు ఇలా చెప్తున్నాడు. తల్లి, నేను తండ్రి గారి కోసము ప్రతిజ్ఞ చేశాను. దానిని మీరు కూడా విని ఉన్నారు. కాబట్టి నేను రాజ్యమును పరిపాలించను, వివాహమును చేసుకోను. ఇంకా సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ఇక వంశపరంపర ఎట్లు కొనసాగును అనే చింతతోటి సత్యవతి వ్యాకులతకు లోనైంది. రాజులేని ఈ తరుణమున నేను అకర్మణ్యురాలనై ఉన్నచో సుఖముగా ఉండు ఆశ ఏదీ కనిపించదు. ఆమె అలా దుఃఖిస్తూ ఉన్నది. అప్పుడు భీష్ముడు ఆమెతోటి, తల్లి, నీవు శోకమును వదిలిపెట్టి విచిత్రవీర్యుని క్షేత్రము నుండి పుత్రుని జన్మింపచేయుటకు ప్రయత్నించు అని పలికాడు. భీష్ముని మాటలు విని సత్యవతి శుద్ధాత్ముడగు తన పెద్ద కుమారుడైన వ్యాసుని మనస్సులో తలుచుకుంది. స్మరించిన వెంటనే వ్యాసమహర్షి అక్కడికి వచ్చాడు. భీష్ముడు వ్యాసుని పూజించాడు. సత్యవతి అతనికి ఆదర సత్కారాలు చేసింది. పొగలేని రెండవ అగ్నిలాగా అక్కడ కూర్చొని ఉన్న మహా తేజస్వి అయిన మునీంద్రుడు దేదీప్యమానుడై ఉన్నాడు. తల్లి సత్యవతీదేవి తన కుమారుడైన వ్యాస మునీంద్రునితో, నాయనా, ఇప్పుడు నీవు విచిత్రవీర్యుని క్షేత్రమునందు ఒక చక్కటి కుమారుని జన్మింప చెయ్యాలి అని పలికింది. తల్లి మాటలను విని వ్యాసుడు దానిని ఆప్తవచనముగా అంగీకరించాడు. తాను తన అంగీకారాన్ని తెలిపాడు. అంబిక ఋతుకాల స్నానమునర్చి ఉండగా ముని యొక్క మానస సంయోగము వలన ఆమె నేత్రహీనుడైన పుత్రుని కన్నది. ఆ పుత్రుడు ఎంతో బలవంతుడు. జన్మాంధుడగు బాలుని చూసి సత్యవతి మనస్సులో దుఃఖము పొంగి పొర్లింది. అప్పుడు రెండవ కోడలితో ఆమె, నీవు కూడా శీఘ్రముగా పుత్రుణ్ణి కను అని పలికింది. అప్పుడు అటులనే అంబాలిక కూడా గర్భాన్ని ధరించింది. తరువాత ఆమె పాండునకు జనని అయ్యింది. అందరి అంగీకారముతో పాండునకు రాజ్యాధికారము సిద్ధించింది. ఒక్క సంవత్సరము తర్వాత సత్యవతి మరలా పుత్రోదయానికి తన కోడలిని ప్రేరేపించింది. ఆమె మునివరులకు వ్యాసుని పిలిపించి తన మనస్సులోని కోరికను ఆయనకు చెప్పింది. రాత్రి సమయమున అతనిని శయనాగారానికి పంపించింది. అప్పుడు ఆ కోడలు స్వయముగా అతని దగ్గరకు వెళ్ళక తన దాసిని పంపించింది. ఆ దాసి గర్భము నుండి పుణ్యాత్ముడు విదురుడు ధర్మము యొక్క అంశము నుండి జన్మించాడు. ఇట్లా వ్యాసుడు వంశరక్షణ కోసము ధృతరాష్ట్రుడు మొదలగు మహాపరాక్రమవంతులైన కుమారులను ఉత్పన్నం చేశాడు. పాపరహితులైన మునులారా, యయాతి వంశమునకు సంబంధించిన ఈ కథలన్నింటినీ నేను మీకు వినిపించాను. సోదర ధర్మాన్ని గూర్చి విశేషముగా తెలుసుకున్న ధర్మాత్ముడు పరమ సంయమియు అయిన శ్రీ వ్యాసుని కృపతో ఆ వంశము సురక్షితమయ్యింది. 20వ అధ్యాయము సమాప్తము. ఇంతటితో మొదటి స్కందము పూర్తయింది. రెండవ స్కందం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.